అవునారా? ఇప్పుడే సార్ చెప్పారు సార్, మీకు ఏ చెప్పారు, మీకు కాల్ చేస్తారని.
ఓకే
అదే మా డేవిడ్ గారు ఇప్పుడు ప్రస్తుతం మా సార్ అమెరికాలో ఉన్నారు సార్. ఆయన వచ్చిన మీతో ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేద్దాం, వీలైతే నేను ఒకసారి కాన్ఫరెన్స్ కలుపుతాను సార్.
ఓకే నాకు ఒకసారి డీటెయిల్స్ అన్ని చెప్పండి.
సార్ ఏం లేదు సార్, మా మా సార్ ఏంటంటే సార్ యాక్చువల్గా కర్ణాటక అండి. ఆయన ఏంటంటే ఇప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్
యుఎస్లో సాఫ్ట్వేర్గా ఉన్నారా? ఆయన ఓన్ సాఫ్ట్వేర్ కంపెనీ ఉందా?
ఉన్నారు.
ఓకే.
అయితే ఏంటంటే ఆయన కొంచెం రాజకీయ పార్టీ పెట్టాలనే ఆలోచన ఉంది. ఒక సినిమా కూడా అంతకుముందు ట్రై చేశారు, కానీ అది డైరెక్టర్ గారు కొంచెం కథ నచ్చక ఆగారనమాట.
అంటే పార్టీ స్టార్ట్ చేశారండి, రిజిస్ట్రేషన్ చేశారా?
ఇంకా చేయలేదు సార్, ముందు గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి.
Okay okay.
Piece machine అని అనుకుంటున్నాం, ఇంకా గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి. ఆయన అక్కడ కొంత అమౌంట్ అది కలెక్ట్ చేస్తున్నారు అమెరికాలో మా పాస్టర్ గారు. ఆయనకి ఏంటంటే ఓన్గా అక్కడ బెంగళూరులో ఉన్నాయి సార్, నూట యాభై ఎకరం పొలం ఉంది. ఆ రెంట్లు కూడా వస్తాయి ఆయనకి. మూడు నాలుగు చర్చిలు ఉన్నాయి. వరంగల్లో నా చర్చ్ ఉందండి, అది ఆయనదే, నేను నడుపుతున్నాను సార్ ఇక్కడ వరంగల్లో.
ఓకే.
నా పేరు పాల్ అండి. అది సార్ అంతా మేము మాట్లాడుతున్నాం సార్, చాలా మందితో మేము డిస్కస్ చేస్తున్నాము, అందరి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము, ఎవరితో వెళ్ళాలనే ఆలోచనలో కూడా ఉన్నాం. అందుకాబట్టి మేము ఏది కూడా పెద్దగా ప్రచారం అది ఏం లేదు సార్. సైలెంట్గా మన పని చేయాలి, దేవుని పని సైలెంట్గా చేసుకోవాలనే తలంపుతో మా పాస్టర్ గారు ఉన్నారండి.
ఓకే ఓకే ఓకే
అది మీరంటే ఆయన కొంచెం అభిమానం సార్. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పోరాటం బాగా నచ్చింది అన్నారు. ఒకసారి వీలైతే ఒకసారి మాట్లాడదామని.
okay.
లేదంటే కొంచెం ఆయన కొంచెం బిజీ ఉండడం వల్ల అది కొంచెం కష్టం అవుతుంది మీతో మాట్లాడతాం sir.
Actually we too have the same plan అండి. మాకు అదే ఆలోచనలో ఉన్నాం మేము కూడా. ఎందుకంటే టూ స్టేట్స్ ఆఫ్ క్రిస్టియన్స్ లో రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవులు ఇప్పుడు బాగా ట్రస్ట్ చేస్తున్నది ఎవరినంటే నన్ను, అజయ్ బాబుని.
అవును సార్, అవును సార్.
That మేము చేస్తున్నది ఏంటంటే ఇప్పుడు నా సొంత ఖర్చులతో ప్రతి నెల రెండు పట్టణాల్లో మీటింగ్ పెడుతున్నాం.
సార్ సార్ sir sir అవును సార్.
క్రిస్టియన్స్ యునైట్ చేయడానికి క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్ పేరుతో ప్రతి నెల రెండు మీటింగ్స్ పెడుతున్నాము. ఇప్పుడు జూన్ తొమ్మిదో తారీఖున వైజాగ్ లో ప్లాన్ చేస్తాం మీటింగ్.
అవును సార్.
ఇప్పుడు వరంగల్ ఇరవై ఏడో తారీఖున వరంగల్ మీటింగ్ ఉంది. వేరే పాస్టర్స్ పెడుతున్నా, దానికి గెస్ట్గా నేను అజయ్ ఇద్దరం వస్తున్నాం. సో మంచి గ్యాదరింగ్స్ తో రీసెంట్ గా కాకినాడ అయిపోయింది, కడప, ఖమ్మం, హైదరాబాద్, ఎక్కడ మీటింగ్ పెట్టినా అఖండ స్పందన వస్తుంది.
Praise Lord, praise Lord.
ఎందుకంటే ఈ ప్రవీణ్ పగడాల గారి ఇష్యూలో నుంచి మేము పోరాడుతున్నాం, మేము నిలబడ్డాము, మేము మాట్లాడుతున్నాం. ఈ విధానాలన్నీ క్రైస్తవ సమాజానికి బాగా నచ్చింది. They stood for us, మా కోసం వాళ్ళు నిలబడ్డారు. The great change ఏంటంటే ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత క్రైస్తవులు వచ్చిన గొప్ప మార్పు ఇదే. ఇదివరకు ఎప్పుడు రాని మార్పు వచ్చింది ఏంటంటే మన క్రైస్తవుడి కంఠం అసెంబ్లీలో మోగాల.
సార్ బాగా వచ్చింది సార్. ఖచ్చితంగా సార్, మేము కూడా అదే సార్. అంటే మా మా పార్టీ తరఫున కనీసం ఒక ముగ్గురు ఎంపీలు, ఒక పది మంది ఎమ్మెల్యేలైనా ఉండాలి అనే ఆలోచన మా పాస్టర్ గారికి ఉందండి. ఆయన ఏంటంటే గోల్డెన్ స్పూన్ సార్ యాక్చువల్గా. వాళ్ళు తాత ముత్తాతలే కొంచెం బాగా అమౌంట్ అది కలిగిన వాళ్ళు. అక్కడ ఏంటంటే అప్పుడు చౌక రోజుల్లో పదివేలకి ఇరవై వేలకి ఎకరం కొన్నారు వాళ్ళ తాత వాళ్ళు. ఇప్పుడు అదేంటంటే ఒక్కొక్క ఎకరం యాభై కోట్లు, ఇరవై ఐదు కోట్లు, ముప్పై కోట్లు, వంద కోట్లు కూడా పలికే పొలాలు ఉన్నాయి వాళ్ళకి.
ఓకే ఓకే దీనికి నా దగ్గర ఓకే అండి, మనకు ఒక ప్లాన్ ఉందండి దీనికి.
అదంతా కూడా మనం ఏంటంటే దేవుని సేవకు వాడదామని. అదే సార్. సార్
రీసెంట్ గా కేఏ పాల్ గారి దగ్గర నుంచి కూడా కాల్ వచ్చింది, ఆయనతో కలిసి వర్క్ చేయమని చెప్పారు. అయితే ఆయన దగ్గర వర్క్ చేసామంటే మనము ఆయన మనల్ని రానివ్వరు.
అంటే ఎందుకంటే ఆయన సీరియస్ గా మాట్లాడుతూ సింపుల్ గా నేను ఇప్పుడే ట్రంప్ కలిసి వచ్చాను అని ఇలాంటి మాటలు మాట్లాడేటప్పటికి ఆయన వాయిస్ లో అప్పటివరకు మాట్లాడిన వాటికి డెప్త్ పోతుంది, దానికి వాల్యూ ఉండట్లా.
అవునవును. అవును. అవును.
ఇంకా ఈ పార్టీ ఎవరు స్థాపించినా కూడా పబ్లిక్ ఇమేజ్ ఉండాలి కంపల్సరీ.
అవును సార్.
మనము ఆన్ స్క్రీన్ వస్తే, ఆఫ్ స్క్రీన్ వచ్చినా ఆన్ స్క్రీన్ వచ్చినా సరే పబ్లిక్ లో రెస్పాన్స్ ఉండాలి.
అవును సార్.
మనకు పబ్లిక్ ఇమేజ్ లేకుండా ఏది స్థాపించినా వ్యర్థమే.
అవును సార్.
దేవుని మహాకృపను బట్టి ఈ రోజు అది చేసుకోగలిగాను నేను కానీ అజయ్ కానీ ఇద్దరం కానీ ఆ ఇమేజ్ అనేది సంపాదించుకున్నాం.
అవును సార్. అవును. అవును సార్.
మీకు ఇంకో విషయం తెలియకపోవచ్చు బహుశా, Shyam Kishore గారు ఉన్నారు కదా, శ్యామ్ కిషోర్ గారు కూడా జేసీఎన్ఎం అని ఒక నేషనల్ పార్టీ రిజిస్టర్ చేశారు.
Sir sir sir. అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్,
గతంలో చేశారు. అప్పుడు లాస్ట్ ఎలక్షన్స్ కి ఆయన లాంచ్ చేయాల్సింది, అనౌన్స్ చేయాల్సింది కాదు.
ఉమ్.
కొన్ని కారణాలు అవి మిమ్మల్ని తర్వాత డేవిడ్ గారిని కలిసి నేను చెప్తాను అవన్నీ.
అది మాట్లాడదాం సార్, మనం పర్సనల్గా మాట్లాడదాం. కొన్ని కాన్ఫరెన్స్ చాలా విషయాలు కాన్ఫరెన్స్ పెట్టుకుందాం సార్, చాలా విషయాలు మనం.
వాళ్ళు కూడా మమ్మల్ని అదే అదే అవన్నీ నేను చెప్తానండి. నా దగ్గర ప్లాన్ ఉంది, ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ప్రజల్లోకి మనం వెళ్ళాలి, ఇవన్నీ.
అవును సార్. యాక్చువల్గా సార్ ప్రవీణ్ పగడాల గారు యాక్చువల్గా మా సార్కి తెలుసు సార్, ఆ, వ్యక్తిగతంగా తెలుసు.
ఓకే ఓకే
ఆయన అమెరికా వచ్చినప్పుడల్లా మా సారు కలుస్తారు. అమెరికా వచ్చినప్పుడల్లా సిట్టింగ్ వేస్తారు అక్కడ.
okay okay
ఆ, మా సిట్టింగ్ ముందు అవుతుంటారు ఇద్దరు కూడా.
ఓకే
ఆ, ఆ, మొన్న చనిపోక ముందు ఒకసారి ఇండియా వచ్చినప్పుడు కలిశారు బెంగళూరులో.
ఓకే ఓకే.
ఆ, నేను కూడా యాక్చువల్
అది నాకు తెలుసు అండి, అది నాకు తెలుసు. కాకపోతే మనం ఏంటంటే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఆ చిన్న చిన్న ఇష్యూ అనేది పర్సనల్.
అవునవును. అదే.
కాకపోతే జరిగిన సంఘటన ఆయన తాగాడా లేదా అన్నది కాదు, ఆయన చంపాడా చంపబడ్డా, యాక్సిడెంటా హత్యనా అన్నది.
ఆ, అవునవును.
ఆ కోణంలో ఇవి మనం ఇది
కానీ మనం ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం సార్.
అది మాత్రం ఒక ఇంటలెక్చువల్ క్రైస్తవుల అంతమైన మంచి జ్ఞానవంతుని కోల్పోయాం.
ఉమ్, ఉమ్.
అది మాత్రం రికవర్ చేయలేని ఇది.
అవును సార్.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అదే అదే నేను సార్ మా సార్ మా డేవిడ్ గారు కూడా చెప్పారు, ఆ, ఎందుకు ఇంకా సార్ అంటే ఆయనకి మా సార్ వద్దన్నా కూడా ఇక ఆయన చేస్తారు, చాలా బాటిల్ చేస్తారు మా సారు డేవిడ్ గారు దగ్గరికి. ఉమ్, అప్పుడు సిట్టింగ్ కూర్చుంటారు, ఇక ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆయన ఒక యూనివర్సిటీ పెడుతున్నప్పుడు నువ్వు రావాలని కూడా అన్నాడు. ఆ, బైబిల్ యూనివర్సిటీ పెడుతున్నా నేను, మీరు రావాలంటే ఆయన కూడా ఓకే అన్నారు. తర్వాత కొంత అమౌంట్ కూడా నేను కూడా చేస్తానని కూడా మా డేవిడ్ గారు చెప్పారు ప్రవీణ్ పగడాల గారికి. అవన్నీ అంటే మా సార్ కొంచెం బయటికి రా సార్, ఏదైనా కానీ బ్యాక్గ్రౌండ్ చేస్తాడు ఆయన.
అదే అదే
ఇంకోటి ఏంటంటే ఈయన ఎక్కువ బిజినెస్లు ఈ బెంగళూరులో మొత్తం ఆయన వాళ్ళతోనే చేస్తారు.
ఓకే
ఆ, మీరు నమ్మరు, ఆయన దేవుడి బొమ్మ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తే వేసుకుని వెళ్తారు మెడలో, వచ్చిన అయితే చేస్తారు ఆయన.
ఓకే.
అంటే బిజినెస్ అనేది చేస్తున్నప్పుడు వాళ్ళతో మనం వాళ్ళకి వ్యతిరేకంగా
అవునవును, అంటే మనస్పూర్వకంగా చేయటం కానీ తప్పు కాదు, తప్పు అవుతుంది కానీ కొన్ని ఉంటాయి ఉంటాయి.
ఉమ్, కొన్ని బిజినెస్ స్ట్రాటజీస్ ఉంటాయి. ఆ, అది మా సార్ అన్ని ఆ, ఏదన్నా లాజిక్ గానే చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కనీసం మా మా పార్టీ తరపు నుంచి మూడు ఎంపీలు, పది మంది ఎమ్మెల్యేలు కావాలి, ఎట్లయినా ఎంతైనా పద్ధతి ఏదైనా పద్ధతి అనే ఆలోచనతో మా పాస్టర్ గారు ఉన్నారు సార్. అది
నేను చెప్తానండి, నేను డేవిడ్ గారితో మాట్లాడినప్పుడు చాలా విషయాలు నేను చెప్తాను. ఎందుకంటే రీసెంట్ డేస్ లో చాలా మంది పిలిచారు నన్ను, చాలా మంది పిలిచారు, చాలా మంది మాట్లాడుతున్నారు, ఎవరెవరు పార్టీలు పెట్టబోతున్నారు, ఎవరెవరు ఆల్రెడీ పార్టీలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎవరెవరు ఎలాంటి ఎజెండాతో రాబోతున్నారు అన్ని చెప్తాను.
ఉమ్, ఉమ్. అవును, ఈ ఎందుకు సార్ మన ఈయనతో కూడా రంజిత్ ఓపరి గారితో కూడా మాట్లాడారు.
అందరూ అవునవును
ఆ, మాట్లాడారు కానీ అంత సీరియస్ గా తీసుకోవాలి మా సార్ ఆయన.
లేదు లేదు, ఆయన నెగిటివ్ ఉంది.
లేదండి, వీళ్ళు వీళ్ళు ఆల్రెడీ పార్టీలు స్థాపించి ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వాళ్ళ వల్ల ఏం కాదండి. ఇప్పుడు వాళ్ళు అయిపోయింది, వాళ్ళు ఫెయిల్యూర్ లో ఉన్నారు.
అవునవును అవును సార్. ఈయన గారు
సక్సెస్ అవ్వాలంటే తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి, వీటి మీద మనం ఫోకస్ చేయాలి.
అవును అవును
మీరు డేవిడ్ గారితో మాట్లాడించినప్పుడు అన్ని విషయాలు నేను ఆయనతో డిస్కస్ చేస్తాను.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. మా సార్ యువరక్తం కావాలి సార్, మీలాంటి యువరక్తం కావాలి సార్.
అడుగు వేస్తే గెలిచే దిశగా వెళ్ళాలండి. అడుగు వేస్తే
మీ జోడి బాగుంది, విజయ్ కుమార్ గారిది మీది అద్భుతమైన జోడి, సంచలనం అవుతుంది నిజంగా.
అవును అవునవును.
మీరు హీరోగా ఎన్ని సినిమాలు చేశారు సార్?
ఏంటండి,
మీరు హీరోగా ఎన్ని సినిమాలు చేశారు?
త్రీ ఫిల్మ్స్ చేశాను.
మూడు చేశారా? Okay okay okay. అంటే మేము కొంచెం బైబిల్లోంచి కొన్ని సందర్భాలు తీసుకొని చేద్దామని ఆలోచనతో ఉన్నాం సార్.
ఓకే.
పాత నిబంధన కొత్త నిబంధనలో టూ పార్ట్స్గా తీసుకుందాము అని కూడా అనుకుంటున్నాం. మరి అది ఎంతవరకు అవుతుందనే తెలియదు. అది అయితే కొంచెం వెళ్దాము, కొంచెం మంచి వాళ్ళతో వెళ్దాము. అంటే మన లాభాపేక్ష కాదండి, యాక్చువల్గా ఇంత వస్తుంది అంత వస్తుంది కాదు. దేవుని కొరకు మనం వాడబడాలి, అది మనకు ప్రచారం కల్పించాలి, ఇంకా మంచిగా చేద్దాం అని కొంచెం డైరెక్టర్స్ మంచి వాళ్ళు దొరికి, హీరో మంచి వాళ్ళు దొరికితే చేద్దాం అనుకుంటున్నాం సార్. అది కూడా ఆలోచన ఉంది.
తప్పకుండా చేద్దామండి, తప్పకుండా ప్లాన్ చేద్దామండి.
మీరు స్టూడియో పెడుతున్నారని కూడా అన్నారు సారు.
అవునండి.
ఆ రోజు వీలైతే ఒకవేళ ఇండియా వస్తే నేను తీసుకొస్తాను సార్.
ఇప్పుడు డేవిడ్ గారు ఎప్పుడు రాబోతున్నారు ఆయన ఇండియాకి?
యాక్చువల్గా నిన్ననే రావాలండి, నేను మార్నింగ్ నుంచి ట్రై చేస్తున్నాను, నాకు అందుబాటులో రాలేదు, ఫోన్ కలవలేదు.
ఓకే. ఇప్పుడు ఆయన ఇండియా వస్తే ఇండియాలో ఎక్కడండి ఆయన రెసిడెంట్ ఎక్కడ?
ఆయన బెంగళూరులో ఉంటాడు సార్, దేవనహళ్లిలో ఉంటాడు ఆయన.
Okay okay okay
దేవనహళ్లిలో ఆయన ఫామ్ హౌస్ ఉంది, పదిహేను ఎకరాల్లో ఉంటుంది. ఆయన అందులో ఫామ్ హౌస్ కట్టుకుని ఉన్నారు. అది ఆయనకు ఒక పది పదిహేను చర్చిలు ఉన్నాయి చుట్టుపక్కల.
okay okay
దశం భాగం అది అక్కడికే తెచ్చిస్తుంటారు. నేను కూడా మా నాకు నెలకు ఆరు ఏడు లక్షలు వస్తాయండి, నేను పంపిస్తుంటాను మా సార్కి.
okay
మొత్తం అక్కడ బెంగళూరులో ఎవ్రీ మంత్ మూడు నాలుగు మూడో తారీఖు నాలుగో తారీఖు ఫామ్ హౌస్లో ఉంటారు ఆయన.
every month.
Every month three four అంటే మూడో తారీఖు నాలుగో తారీఖు.
Okay, అయితే మీరు పని చేయండి, ఆయనతో అపాయింట్మెంట్ ఏర్పాటు చేసి ఆయనతో కూర్చోబెడితే డిస్కస్ మెనీ థింగ్స్ అండి.
అండ్ ఖచ్చితంగా మనం చేద్దాం సార్ కలిసి. అంటే మీ ఫైర్ మాకు బాగా నచ్చిందండి, మీ సందర్భం కూడా వచ్చింది మాకు.
ఓకే.
ఇప్పుడు మీరు ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడు ఈయన అనీ జాక్సన్ గారు ఫోన్ ఆయనే వెయిటింగ్ లో ఉంది కాల్, జాన్ బాబు గారు అనీ జాక్సన్ గారు
Honey Johnson. Okay okay
ఆయన కూడా టచ్లో ఉన్నారు. అండ్ జాన్ బాబు గారు ఉన్నారు కదా మన ప్రెసిడెంట్, ఆయన కూడా అందుబాటులో.
John Babu అంటే యూట్యూబ్ ఛానల్. ఓకే ఓకే.
ఆయన ప్రెసిడెంట్ అంటే కదా సార్, మన తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ప్రెసిడెంట్ అన్నాడు ఆయన.
ఏంటండి?
నేను ప్రెసిడెంట్ అంటే తెలుగు రాష్ట్రాలు అన్నాడు మా సార్ అదే
ఏమండి, నాకు అంత ఐడియా లేదు, కానీ నేనైతే ఒక ఒక మాట చెప్పగలను మీకు.
Sir. Sir
honey Johnson గారు, జాన్ బాబు గారు అంత వర్తీ కాదు అంటే పొలిటికల్ వింగ్ వైపు నేను ఆలోచిసి చెప్తున్నాను. పొలిటికల్ సైడ్ గా వాళ్ళంత ఎబిలిటీ లేదని నేను చెప్పగలను, నాకున్న అభిప్రాయం. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళందరూ మనకు సపోర్టర్స్ గా ఉంటారని మనం అనుకోలేం కదా.
అవును సార్. ఇంకోటి ఏంటంటే సంస్థాగతంగా ఉండాలంటే దానికి అంత ఆవేశం ఉండకూడదు, చాలా తెలివిగా. ఇప్పుడు మీకు చెప్పే కదండి, ఇప్పుడు హిందువుల దగ్గరికి వెళ్తే నేను దేవుడు బొమ్మ వేసుకుని వెళ్ళిపోతాడు ఆయన ప్రశాంతంగా, మళ్ళీ వచ్చి తీసుకుంటాడు హ్యాపీగా, సిలువ వేసుకుని హ్యాపీ ప్రార్థన చేసుకుంటే పడుకుంటాడు హ్యాపీగా. అరగంట ఆయన భరించుకుంటే ఆయన పని అయిపోతుంది దానికి.
అవును
అలా కాకుండా ఆయన ఎట్లా అంటే ఆయన బిజినెస్ కూడా కదా వాళ్ళు, ఆ, వాస్తవంగా అయితే ఆ ఏరియాలో దేవనగర్లో ఆ, మూడు నాలుగు ఇల్లు ఉండేయండి క్రైస్తవ ఇల్లు. ఇప్పుడు ఆ చుట్టుపక్కల దాదాపుగా ఒక పదిహేను ఇరవై వేలు ఇల్లు ఉంటాయి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు నాకు తెలిసి. పదిహేను ఇరవై వేలు ఇరవై వేలు ఇల్లు అనుకోండి, పంతొమ్మిది వేలు ఇల్లు క్రైస్తవం తీసుకుంది మా సార్ అయితే.
ఓకే ఓకే
ఆయన పౌల్ని ఫాలో అవుతారండి మా సార్. ఉమ్. పౌలు గారు ఎలాగైతే బెస్తవాళ్ళ దగ్గరికి వెళ్ళి బెస్తవాడిని అన్నాడు, కుమ్మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుమ్మరివాడిని అన్నాడు.
అదే
అది ఆ విధి ఆ విధానాన్ని మా సారు అవలంబించబట్టే ఇప్పుడు అమెరికాలో అండ్ ట్రంప్ గారి బ్యాచ్ లో కొంతమంది ఒకరిద్దరు తెలుసు సార్కి చెప్తారు. కానీ నాకు నేను ఎప్పుడు కూడా అమెరికా వెళ్ళేవాడిని కాదు. మనం అక్కడికి అంటే చెప్తుంటారు, ఈ అబద్ధం కూడా మాట్లాడు మా సార్. ఇది కూడా వేస్ట్ మాట్లాడడం, అబద్ధం మాట్లాడడం ఉంటుంది.
ఓకే.
పర్ఫెక్ట్ టైమింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. అండ్ ఆయన చేసే ఒకటి అనుకుంటే అది చేయాలి అనుకుంటే చేస్తారు సార్. ఇంకా అది ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఆయన చేద్దామంటే చేద్దాం అంటాడు అంతే. అది సార్. అంటే ఆయన ఇంకోటి మేము అజయ్ బాబు గారు కూడా ట్రై చేద్దాం అనుకున్నాను, మరి మీరేమో ఆ,
నేను నాతో మాట్లాడితే అజయ్తో మాట్లాడినట్టే అండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే సార్.
నన్ను నన్ను పిలిస్తే ఇద్దరం వస్తాము.
ఉమ్,
ఇప్పుడు అజయ్ నేను ఇద్దరం ఒకటే అనుకోండి ఆల్మోస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ నిర్ణయమైనా ఇద్దరం తీసుకుంటాము, ఎక్కడికైనా ఇద్దరం కలిసి వెళ్తాము. ఒక పార్టీ యాక్చువల్లీ మాకు కూడా ఒకటే చెప్తున్నాను, మేము కూడా పార్టీ స్థాపించే ఆలోచనలోనే ఉన్నాము.
ఉమ్,
కానీ మా ఎజెండా మా అభిప్రాయాలు వేరుగా ఉన్నాయి. మేము ఇద్దరం కలిసి ఒకటి స్టార్ట్ చేద్దామని ఆలోచనతో ఉన్నాం ఇప్పుడు.
ఉమ్. మీ దగ్గర ఆలోచన ఉంటుంది, ఆయన దగ్గర ఆవేశం ఉంటుంది సార్, నేను గమనించాను.
<laughs> అవునవును.
ఆ. అండ్ ఇంకొకటి, మీరు హీరోగా కొనసాగి ఉంటే ఇంకా మంచి పేరు వచ్చింది ఏమో ఇప్పుడు స్టిల్ నాకు తెలుసు. బాగుంటుంది కదా, మంచి స్మైల్, మంచి కలరు, మంచి హైట్. చూద్దాంలేండి, మనం పెద్ద ప్రాజెక్ట్ చేస్తాం కదా, ఒక వీలైతే మనం.
ఖచ్చితంగా. ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఎవరికి చెప్పకండి నాతో మాట్లాడినట్టుగా. అంటే అభినయ్ అజయ్ని మీరు మీరు డిస్కస్ చేస్తున్నారన్న విషయాలు కూడా ఎవరికి బయటికి చెప్పకండి.
నేనైతే ఇంతవరకు అజయ్ గారికి ఫోన్ చేయలేదండి, మిమ్మల్ని ట్రై చేశాను.
అజయ్ అజయ్ కాదు, అజయ్కి ఓకే అని చెప్తున్నాను కదా, నేను అజయ్ ఇద్దరం ఒకటే. మీరు నాతో మాట్లాడినా అజయ్తో మాట్లాడినట్టే, అజయ్తో మాట్లాడినా నాతో మాట్లాడినట్టే, మా ఇద్దరికి ఓకే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఇంకొకరికి ఎవరికి చెప్పకండి, డిస్కస్ చేస్తున్నాం అనే విషయాలు కూడా ఎవరికి చెప్పకండి.
లేదు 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 సార్, అసలు ఎవరు చెప్పే పని లేదు సార్. ఇంకోటి ఏంటంటే మేము గ్ర- మేము ప్రస్తుతం గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నాం సార్.
ఎందుకంటే కొంచెం
ఇదంతా అయిపోయి కొంచెం పెద్ద పెద్ద వాళ్ళతో టచ్ లో ఉన్నారు.
అదే
అండ్ తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలతో ఆ, పార్టీ ప్రెసిడెంట్లతోనే టచ్ లో ఉన్నారు మా సార్. ఇంకా మనం చెప్పకూడదు.
అవును
ఆ, అయితే ఏంటంటే ఆ మీటింగ్స్ అన్ని అయిపోయి వాళ్ళు కూడా ఒప్పుకో, ఇప్పుడు కొంతమంది ఒప్పుకోవాలి కదా సార్. కొంత ఏంటంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ పోతుంది.
అవును
అండ్ ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవ పార్టీలు కొన్ని ఉన్నాయి మనకి, అవి కూడా ఓటు బ్యాంక్ ఇబ్బంది అవుతుంది కదా.
అవును అవును
మరి వాళ్ళందరినీ సెటిల్ చేయాలి.
అవును
దాన్ని దాన్ని కూడా మా సారు సెటిల్మెంట్కి సిద్ధమైపోయారు. ఆ, ఏమైనా కానీ అంటే మనకేంటంటే సార్ ఇప్పుడు ఆ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు కొంత ఆంధ్రాలో కొంత ఓట్ బ్యాంక్ ఉంది మనకి తెలంగాణలో కన్నా.
అవును
సో అది ఇంకా పెంచుకోవాలి, ఉమ్, అది ఇంకా పెంచుకోవాలి మనం.
అవును ఆంధ్రాలో ఎక్కువ ఉంటుంది.
ఆ, అది ఆలోచనతో ఉన్నాము. అండ్ ఇంకోటంటే కొంచెం బాగా చేయాలి, ఇంకా ఓట్ బ్యాంక్ పెంచుకోవాలి అనే ఆలోచనతో కూడా ఉన్నాం. అండ్ మీ మేనిఫెస్టో ఏమనుకున్నారు సార్, మీ ఎజెండా యాక్చువల్గా?
ఎంత మాట్లాడదామండి, అన్ని కూర్చొని మాట్లాడదాం ఫోన్లో, అందులో ఇది నార్మల్ కాల్ కదా.
ఓకే ఓకే సార్, ఆ, వద్దులేండి.
డిస్కస్ చేద్దాం డిస్కస్ చేద్దాం ఆలోచనలు, మీ అభిప్రాయాలు మా అభిప్రాయాలు.
ఆ, నేను మా సార్తో మాట్లాడతానండి, మా సార్తో నేను కల్పిస్తాను మీకు. కల్పించిన తర్వాత మనం ఖచ్చితంగా మాట్లాడదాం.
ఓకే,
ఉం?
ట్వంటీ సెవెంత్కి మేము వరంగల్ వస్తున్నాము.
ఆ, ఆ.
మీరు వరంగల్కి వచ్చినప్పుడు కలవండి. తెలుసా మీటింగ్ చేస్తున్నారని?
చెప్పారు సార్, చెప్పారండి.
మామూలు మీకు మీకు అందిందా? అక్కడ లోకల్ పాస్టర్స్ ఎవరో పెడుతున్నారు, మధు అని.
ఇప్పుడు సార్ యూట్యూబ్ లో మీరే హల్చల్ అవుతుందండి. తెలుసా అంటే తెలియకుండా ఉండడం అనేది అసంభవం సార్ మీ విషయాలు. యూట్యూబ్ లో హల్చల్ చేస్తుందంటే ప్రస్తుతం అంటే అజయ్ బాబు గారి కన్నా కూడా అభినయ దర్శనం అనేది ఒక బ్రాండ్ అయిపోయింది సార్. వాస్తవం చెప్తున్నాను నేను. అండ్ హైందవుల్లో కూడా మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది.
అంటే నేను హైందవుల్ని
ఏమండి?
హైందవుల జోలికి మనం వెళ్ళకూడదు, ఎవరు భక్తి వాళ్ళు చేసుకుంటూ.
అవును, బైబిల్లో కూడా ఒక వాక్యం ఉందండి, అది యూదులు చెప్తారు, వారి దేవుడు వారు కొలుచుకుందరు, మన దేవుడు మనం కొలుచుకుందాము, ఆ ఇంకా ప్రశాంతంగా జీవనం గడుస్తుంది కదా అని చెప్పి ఉంటుంది. మీరు చదివారా లేదు?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ నేను అదే ఫాలో అవుతానండి. మనం మాట్లాడితే అవతల వాడి మనోభావాలు దెబ్బతినకూడదు, అవతల మనస్సుకి. మనం అలా కలుపుకొని పోగలిగినప్పుడే మనం ఏదైనా సాధిస్తామండి. అజయ్ కూడా గతంలో కొన్ని కొన్ని మాట్లాడాడు, కానీ ఇప్పుడు సరి చేసుకున్నాడు. ఇప్పుడు పర్ఫెక్ట్ గా, అంటే ఆవేశం ఉంటుంది కదా, నెమ్మది నెమ్మదిగా అది క్లియర్ అవుతుంది. ఇప్పుడు ట్రాక్ లో పడ్డాడు. అజయ్ కూడా చక్కగా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఎవరిని విమర్శించకుండా చక్కగా మాట్లాడుతున్నాడు.
అవునవును, అది మీ పక్క నుండి బట్టి అవుతుంది అది.
అదే అంతే, అదే చెప్తున్నాను కదా, ఇద్దరికి ఆవేశం ఉండకూడదు, ఇద్దరు ఆలోచన ఉండకూడదు, ఒక అలా ఒకరు ఇలా, ఇద్దరు రెండు రకాలుగా ఉంటేనే కొంచెం ముందుకెళ్ళగలుగుతారు.
అవును. ఇప్పుడు మీకు స్వతంత్రానికి ముందు మీరు ఆలోచన చేసినట్టుగైతే మీకు ఐడియా ఉంటుందో ఉండదో తెలియదు. ఇదే విధంగా మేము ఎస్సీలంతా కూడా మేము పాకిస్తాన్ వెళ్తామని ఎస్సీ ఎస్టీ సోదరులు పాకిస్తాన్ వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు అప్పుడు మంది సంఖ్య పద్నాలుగు పర్సెంట్, అందులో నాకు తెలిసి seven eight percent S C S T సోదరులు ఉంది మన వాళ్ళు.
అవును
ఇప్పుడు ఏమైంది, జీరో పర్సెంట్ అయిపోయింది.
అవును అవును అవును
అదే ఎస్సీ ఎస్టీ మన సోదరులు ఇండియాలో ఉన్నట్టుగైతే ఎంత సంఖ్య పెరిగేది?
అవును అవును
అజయ్ బాబు గారికి అది మనం చెప్పాలి, చెప్పే విధంగా మీరు ఒకసారి చెప్పండి. ఆవేశ ఆవేశాలు పోతే కష్టం అండి. మనం రాజకీయంలో ఎదగాలి, మనం ఎదిగిన దాకా బతుకుంటాం. ఇప్పుడు నేను తగ్గించుకుంటే హెచ్చించుకుందు అని చెప్పి మన ఏసై చెప్పారు కదా.
అవును అవును
కాబట్టి మనం కొన్ని మార్చుకుంటే మనం ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి సార్.
అవునండి అవును. మనము ఒకటే అండి, శత్రువుల్ని పెంచుకోకూడదు. ఎప్పుడు పోరాడే వాడికి శత్రువు ఉండకూడదు. నలుగురిని కలుపుకుంటూ నలుగురి మనసు గెలుచుకుంటూ ముందుకెళ్ళేవాడే విజేత అవుతాడు.
అవునవును అవును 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 సార్,
మాట్లాడే దగ్గర మాట్లాడాలి, కానీ మనోభావాలు దెబ్బ తీయకుండా మాట్లాడాలి, తెలివిగా మాట్లాడాలి.
అవును అవును. కానీ నాకు ఒక్కటి ఏంటంటే మన ప్రవీణ్ పగడాల గారు ఆప్తుడు, ఆయన ఆయన కోల్పోవటం యావత్తు క్రైస్తవానికి చాలా ఇబ్బంది, అది బాగా బాధేసింది.
మరి దాదాపుగా నెల రోజుల పాటు సరిగా ఎవరు నిద్రపోలేదు, సరిగా తిండి తినలేదు.
అవునండి అవునండి. ఆయన యాక్చువల్గా సార్ ఆయన కొంచెం కనీసం ఆ రెండు రోజులైనా తాకుండా ఉంటే బాగుండేది అని మేము పర్సనల్గా కూర్చున్నప్పుడు అనుకుంటాం. విన్నాడు సార్ మనం చెప్తే.
యాక్చువల్లీ ఇప్పుడు డేవిడ్ గారు ఏమంటారు ఆ విషయంలో? అంటే ఆయన అంటారా అక్కడ?
<laughs> ఆయన తెలుసండి, ఆయన మా డేవిడ్ గారికి ఆయనతో మాట్లాడినాక మీకు అర్థమైంది.
అంటే ఆయన అలా ఆన్ the way travelling లో తీసుకుంటారా ఉందంటారా?
అవును అవునండి అవునండి అవును అవును.
ఓకే ఓకే,
అంటే మీకు అది మీకు విశ్లేషణ చెప్పమంటే చెప్తాను, మీరు తప్పుగా అనుకుంటే. ఇప్పుడు మేమంతా కూడా మానిటర్ చేస్తున్నాము, చూస్తున్నాము.
చెప్పండి చెప్పండి.
అంటే ఇంకొకటి ఏంటంటే పర్సనల్ గా కూడా ఇప్పుడు బయటకు వచ్చింది తాగిన విషయం. అండ్ ఇంకొకటి ఆయన హెల్మెట్ ఎందుకు తీయలేదు, మాస్క్ ఎందుకు తీయలేదు అంటే రెండు రాష్ట్రాల్లో ఒక హీరో కన్నా ఎక్కువ ఇమేజ్ ప్రవీణ్ పగడాల గారికి ఉంది.
అవును
ఇప్పుడు ఏదైనా హీరో ఎన్ని సినిమా చూడాలంటే హీరోయిన్ కానీ హీరో కానీ మాస్క్ వేసుకుని వెళ్తారు.
అవును అవును
వాళ్ళు మన పక్కన కూర్చుంటారు, వాళ్ళని మనం కనిపెట్టాం.
అందుకనే ఆయన పడ్డా కూడా, కింద పడ్డా కూడా, యాక్సిడెంట్ అయినా కూడా ఖచ్చితంగా ఆయన మాస్క్ ధరించాడు, ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకున్నాడు. అండ్ ఇంకొకటి సార్, ఇప్పుడు నా ఫోన్ మీరు తీసుకెళ్ళారు, మీరు దొంగతనం చేశారు అనుకోండి, అంటే మీ ఫోనే నేను దొంగతనం చేశాను అనుకోండి, నేను వెళ్ళి ముందు కొనాలి. ముందు కొనాలంటే మీ దగ్గర సీక్రెట్ కూడా నాకు కావాలి కదా.
అవును అవును,
వస్తుందా? వస్తుందా సార్?
లేదు కదా.
మరి అంత ఈజీ కాదు కదా. ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు ఏమవుతుందంటే, ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు నానా పులి అంటాడు కొడుకు రెండు సార్లు, నమ్మడు తండ్రి. మూడోసారి పులి వచ్చినా కూడా నమ్మడు, ప్రమాదం వస్తుంది. అది ఇలాగే ఇప్పుడు మనం ఒక చిన్న, ఇప్పుడు జరిగిన విషయం దుస్సంఘటన, అది ఎవరికి జరగకూడదు. అది ఇంత అవ్వడంతో ఏమైందంటే నెక్స్ట్ నిజంగా జరిగిన అయ్యి ఇంతేలే, ఆ అభినయ్ దర్శన్ గారు అంతేలే, అది ఎలా అయింది కదా, ఇది కూడా ఎలా చేస్తున్నాలే అనుకునే ప్రమాదం ఉంది. ఎందుకంటే మీరు మన భవిష్యత్తులో రాజకీయంగా ఎదగాలి కాబట్టి, అవునా కదా?
అవును అవును.
అది ఇప్పుడు అంత జరగకుండా ఉండాల్సింది వాస్తవం. పాపం వాళ్ళు కూడా ఫ్యామిలీ లేదంటే మేము క్షమించామన్నారు కదా, అది అక్కడితో అయిపోతే బాగుండేది. కొంచెం అది సరేలేండి కదా, జరిగిపోయింది, మనం ఏం చేయలేం.
అయిపోయిందని మనం రికార్డ్ చేయలేం కదండి.
ఇది నా అభిప్రాయం సార్, మీ అభిప్రాయం ఉందో నాకు తెలియదు. అదే
యాక్చువల్లీ కొన్ని కొన్ని విషయాలు నాకు తెలిసే, కానీ మనం దాన్ని బయటికి తీసుకురాకూడదు. మనం ఏదన్నా సరే మనం స్టాండ్ తీసుకుని ఫైట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను. ఇప్పుడు జాన్ పాల్ ఉన్నాడండి.
అవును
జాన్ పాల్ ఏం చేశాడు, ఎవరో చెప్పారు నాకు ఇది ఆయన తీసుకుంటాడని తెలుసు నాకు అని చెప్పి తీసుకుంటాడు, తాగాడు, పడ్డాడు, అవసరం లేదు అది చెప్పడం,
అవునవును అదేలేండి.
దాన్ని బయటికి తీసుకురావడం అవసరం లేదు.
ఒక స్టాండ్ తప్ప ఒప్ప తీసుకున్నాం, ఇంకా దానికి నిలబడాలని ఆలోచన లేదు.
అంతే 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 అంతే.
అవును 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 అంటూ ఇంకో
అంటే టోటల్ క్రిస్టియానిటీలో నమ్మకం పోతుంది, సేవకుల మీద నమ్మకం పోతుంది అన్న ఒక ఆలోచన.
అవును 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 సార్, అదే కొంచెం ఇబ్బంది కలిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను నేను ఒకటి చెప్తాను సార్, ఒక వాస్తవం తెలిసినాక దాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఒకటి ఏంటంటే దానివల్ల గొడవలు రాకూడదు. ఒకటి సార్, ఇప్పుడు ప్రాణం క్రైస్తవుడైన ప్రాణమే, ముస్లింలైన ప్రాణమే, హిందువులైన ప్రాణమే, ప్రాణం ఎవరైనా ప్రాణమే.
ఎవరిదైనా అంతే కదండి.
కాబట్టి ఏంటంటే మేము మేమేమనుకుంటామంటే మన వల్ల మా మా పాస్టర్ గారు ఒకటి చెప్తాడు, మన వల్ల ఎవరికి మంచి జరగకపోయినా పర్లేదు, ఎవరికి చెడు జరగకూడదు అంటాడు ఆయన.
అవును అవును.
అంటే మేము అట్లా కూడా ఏంటంటే మేము దశం భాగాలు కూడా మేము పర్టికులర్గా ఎవరిని అడగం, వాళ్ళు ఇస్తే చేసుకుంటాం అంటే వాళ్ళు ప్రే దేవుని ప్రేరేపణ బట్టి. కానీ మరి ఆయన మాకు బాగానే ప్రేరేపణ అవుతుంది, మాకు దశం భాగాలు బాగానే వస్తుంది. అండ్ మేమేంటంటే ఎక్కడ కూడా యూట్యూబ్ కూడా మేము పెట్టింది లేదు, అండ్ మేము ప్రచారం చేసుకునే ఆలోచన మాకు లేదు. అండ్ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఒక పార్టీ పెట్టాలి, మనం మాదిరిగా ఉండాలి అనే ఆలోచన కలిగి ఆయన మరి దేవుని ప్రేరేపణ మరి ఆయన కళ్ళకు చెప్పారో మనకు తెలియదు. ఆయన మరి మా పాస్టర్ గారు పాలండి.
ఇంతకీ మీ పేరు పాల్ కదండి? పాల్ గారు, ఇప్పుడు మీ మీ పొజిషన్ ఏంటండి డేవిడ్ గారి దగ్గర? అంటే మీరు పాస్టర్గా ఉన్నారా లేదంటే?
లేదండి, నాకు మా నాన్నగారి టైం నుంచి మేము వాళ్ళ ఇంట్లో ఉన్నాం. మా నాన్న మా అంటే మా కుటుంబం మొత్తం వాళ్ళ ఇంట్లో ఉన్నాం, వాళ్ళ ఇంట్లో ఎదిగిన వాళ్ళం.
ఓకే,
అండ్ మాకు ఏంటంటే బెంగళూరులో ఒక ఐదు ఎకరాలు పొలం ఇచ్చారు, ఒక అన్ని ఆయనే చూసుకుంటారు మాకు ఏం కావాలన్నా కూడా. అండ్ ఏదన్నా రైట్ హ్యాండ్ అవునండి, ఆయనకి ఏదన్నా ముఖ్యమైన సలహాలు నిజాయితీగా మాట్లాడాలి అంటే నన్ను మాట్లాడతారు.
అంటే మీరు ఆయనకు ఒక రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్గా ఉన్నారా? ఓకే.
అంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను సార్, నేను తప్పు చేశాను అనుకో, ఫస్ట్ గారు ఇలా తప్పు జరిగిందని నేను చెప్తాను, అందుకు ఆయన నమ్ముతారు నన్ను. అంటే నేను ఇప్పుడు మీతో మాట్లాడాను కదండి, కొంచెం చాలా విషయాలు చెప్పాను, ఉన్న వాస్తవాన్ని ఒప్పుకుంటాను, వాస్తవాన్ని రూపంగానే చేస్తాను.
అవును అవును.
ఓకే అది సార్, నేను మా డేవిడ్ గారితో ఒకసారి మీతో కాన్ఫరెన్స్ కలుపుతాను, కలిపినాక మనం మాట్లాడతాం.